బాల వ్యాకరణంలో మనం ఈ కొన్ని ప్రశ్నలు అనేవి ఇప్పుడు మనం వేయబోతున్నాం. ఆ ప్రశ్నలకి సమాధానాలు మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే ఈ ప్రశ్నల యొక్క జవాబులు ఈ వీడియో చివరిలో ఉంటాయి. మనం చందోదర్పణ చెప్పినట్లుగా ఈ క్లాసులో కూడా నడుస్తూ ఉంటాయి. కాబట్టి ప్రశ్నలకు జవాబులు అనేవి కామెంట్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి 100కు 100%. ఆ ప్రయత్నం చేయకుండా క్లాసులోకి వెళ్ళకండి. ప్రయత్నం చేస్తే కదండి మిగతా మనం డిఎస్సిలో కానీ ఎక్కడికైనా సరే ముందుగా ఉంటాం. కాబట్టి ప్రయత్నం చేయండి. ఇక ప్రశ్న మిగతా ప్రతి వీడియోలో కూడా ప్రశ్నలు వస్తూ ఉంటాయి. ఇలాగా బాల వ్యాకరణంలో భాగాలను ఏమంటారు? మొదటి ప్రశ్న. బాల వ్యాకరణంలోని భాగాలకు పేర్లు ఉంటాయి. ఇప్పుడు రామాయణము కాండలు ఏ విధంగా, భాగవతము స్కందాలు ఎలాగో, అలాగే కావ్యాల్లోని ఆశ్వాసాలు ఏ విధంగా, అలాగే నాటకాల్లో రంగాలు ఏ విధంగా, బాల వ్యాకరణంలో కూడా భాగాలకి పేర్లు ఉంటాయి. మనకు తెలుసు, అది ఈజీ బిట్ అని మీరు కామెంట్లో పెట్టేసుకుంటే జవాబు. రెండవది, బాల వ్యాకరణంలో మొత్తం సూత్రాలన్నీ, మొత్తం సూత్రాలన్నీ రెండు బిట్లు మనకు వస్తాయి. బాల వ్యాకరణంలో మొత్తం సూత్రాలన్నీ ఒక బిట్ అయితే, బాల వ్యాకరణంలో మొత్తం భాగాలన్నీ అనేది ఇంకో బిట్ వస్తుంది. ఆ భాగాలకు పేర్లతో వస్తుంది అనమాట. మనం భాగాలు అనుకున్నాం కదా, ఆ పేర్లు ఎందుకంటే మీరు జవాబు పెట్టాలి కాబట్టి నేను చెప్పట్లేదు అందుకే. కాబట్టి ఇలా రెండు వస్తాయి, సూత్రాలు ఎన్ని అని భాగాలు. ఎక్కువ సూత్రాలు ఏ భాగంలో ఉంటాయి దాని పేరు పెట్టండి. ఎక్కువ సూత్రాలు ఎందులో ఉన్నాయి? బాల వ్యాకరణంలో ఎక్కువ సూత్రాలు కలిగిన భాగం ఏది, లేదా ఆ భాగం అనేప్పుడు దానికి ఆ పదం ఉపయోగిస్తారు, మనం చెప్పుకున్నాం కదా, అందుకే చెప్పట్లేదు మీకు. నాలుగో ప్రశ్న, బాల వ్యాకరణంలో తక్కువ సూత్రాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. ఆ తక్కువ సూత్రాలు ఏ భాగంలో ఉంటాయి, ఆ భాగం పేరు. ఐదో ప్రశ్న, బాల వ్యాకరణంలో చివరి భాగం ఏది? బాల వ్యాకరణంలో మొదటి భాగం అలా వస్తాయి కదా మొత్తం, కాబట్టి చివరి భాగం ఏది అది మీకు తెలిసే ఉంటుంది. ఇవన్నీ కూడా ఈజీ బిట్సే. వీటి యొక్క జవాబులు అనేవి మీ కామెంట్లో తెలియపరచండి. మీరు జవాబులు పెట్టిన అందరికీ నేను లైక్ అలా హార్ట్ ఒకటి ఇస్తాను, హార్ట్ సింబల్ ఇస్తాను. అలాగే వీటి యొక్క జవాబులు ఈ వీడియో చివరిలో ఉంటాయి. జవాబులు మాత్రం ప్రయత్నం చేయకుండా క్లాసులోకి వెళ్ళకండి, ప్రయత్నం చేయండి. తప్పు ఒప్పు మాత్రం.